అందరికీ నమస్కారం, welcome to our channel. Tirumala Tirupati Devastanam Telangana ప్రాంత భక్తులకు తీపి కబురుని అందించింది. మనందరికీ తెలుసు, Andhra Pradesh ఉమ్మడిగా ఉన్నప్పుడు Tirumala Tirupati Devastanam అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి 294 నియోజకవర్గాల ప్రజాప్రతినిధుల యొక్క సిఫార్సు లెటర్ని అంగీకరించేది. తర్వాత స్టేట్ రెండుగా డివైడ్ అయిపోయిన తర్వాత TTD కంప్లీట్ గా Andhra Pradesh కి చెందినటువంటి ట్రస్ట్ గా ఏర్పడిపోయింది. అయినప్పటికీ కూడా Telangana ప్రాంత ప్రజాప్రతినిధులు పంపేటటువంటి సిఫార్సు లేఖలు ఏవైతే విఐపి బ్రేక్ దర్శనానికి సంబంధించి రెఫరెన్స్ లెటర్స్ ఉంటాయో వాటిని ఎక్కడ కూడా ప్రాంతం పట్ల వివక్ష అనేది చూపించకుండా యాక్సెప్ట్ చేస్తా వస్తా ఉండేటటువంటి పరిస్థితి. కానీ గత కొంతకాలంగా Telangana ప్రాంతానికి చెందినటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసమో లేకపోతే రాజకీయ మనుగడ కోసమో తెలియదు కానీ తిరుమలను వేదికగా చేసుకొని Andhra Pradesh ప్రభుత్వం మీద విమర్శలు చేసినటువంటి పరిస్థితి. ఏమంటారంటే, వివక్ష చూపిస్తా ఉంది Andhra Pradesh ప్రభుత్వం, Telangana ప్రాంత ప్రజాప్రతినిధులు పంపేటటువంటి సిఫార్సు లేఖల్ని యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి. దానికి స్పందించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తానే స్వయంగా Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేఖ రాయడం జరిగింది. ఏమని అంటే, వారానికి 2 రోజులు Telangana ప్రాంత ప్రజాప్రతినిధులు పార్టీలతో సంబంధం లేకుండా ఎవరు పంపినా సరే మేము తీసుకుంటాము, అంటే Tirumala Tirupati Devastanam తీసుకుంటుంది అని చెప్పేసి. అంతేకాకుండా వారంలో మరో 2 రోజుల పాటు 300 రూపాయల టికెట్లు వారికి ప్రత్యేకంగా ఇచ్చేటట్లు ఆయన Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి లేఖ రాయడం జరిగిందనమాట. ఇది ప్రజలందరికీ తెలిసినటువంటి విషయం. కాకపోతే కొంతమంది ఎమ్మెల్యేలు నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చెయ్యరు కానీ దేవుని సన్నిధానంలో నిలబడి Andhra Pradesh ప్రభుత్వం మీద, TTD బోర్డు మీద విమర్శలు చేసినటువంటి పరిస్థితి. అప్పటికే TTD board chairman BR Naidu గారు చాలా క్లియర్ గా పార్టీలతో సంబంధం లేదు, దేవుని సన్నిధానంలో దేవుని యొక్క నామస్మరణ తప్ప ఇంకొక యావ ఎవరికి ఉండరాదు. ఒకవేళ మీరు గనక తిరుమల క్షేత్రంలో మాడవీధుల్లో రాజకీయ లబ్ధి కోసమని విమర్శలు చేస్తే మీ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుందని చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళు మారకుండా మాడవీధుల యొక్క సన్నిధానంలోనే వీళ్ళు రాజకీయ విమర్శలు చేసేటటువంటి పరిస్థితి. అయినప్పటికీ Andhra Pradesh ప్రభుత్వం కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే TTD board chairman BR Naidu కానీ ఎక్కడ కూడా వాళ్ళ మీద ఎటువంటి కేసులు కూడా నమోదు చేయలేదు. కారణం ఏంటి అంటే, తెలుగు వాళ్ళం విడిపోయినంత మాత్రాన శత్రువులమైపోం, వాళ్ళను మనము తక్కువ చేయాల్సినటువంటి అవసరం లేదు. శ్రీ వెంకటేశ్వర స్వామి Andhra Pradesh వాడు మాత్రమే కాదు, Telangana ప్రజలకు కూడా ఇంటి దేవుడే అనేటటువంటి సహృదయంతో వాళ్ళని ఏమనకుండా వాళ్ళ యొక్క డిమాండ్లను సైతం ఖచ్చితంగా ఇచ్చి తీరాలి, సిఫార్సు లెటర్లు తీసుకొని తీరాలి అని చెప్పి డిమాండ్ చేసేటటువంటి అర్హత, హక్కు Telangana రాష్ట్ర ప్రజాప్రతినిధులకు లేకపోయినప్పటికీ కూడా, ఎందుకంటే Telangana వాళ్ళు కూడా తెలుగు ప్రజలే, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ రాజకీయ నాయకులను పెద్దగా కన్సిడర్ చేయకుండా కేవలం Telangana రాష్ట్ర ప్రజలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఆ సౌలభ్యాన్ని కలిగించారు బిఆర్ నాయుడు గారు. దానికి సంబంధించే ఆయన ఎక్స్ లో ఒక పోస్ట్ వేయడం జరిగింది. అదేం రాస్తారంటే, Telangana ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను మొదటి రోజు శ్రీవారి దర్శనం చేసుకున్న భక్తులు అని చెప్పి రాశారు. తొలి రోజే 550 నుండి 600 మంది వరకు Telangana లెటర్స్ పై, అంటే Telangana ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు పంపినటువంటి లెటర్స్ పైన వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకున్నారు. TTD ఆ లేఖల్ని స్వీకరించింది. శ్రీవారి భాగ్య దర్శనం కల్పించిన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు TTD చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, ఉన్నతాధికారులకు కూడా ఈ భక్తజనం ధన్యవాదాలు తెలుపుకున్నారు అని చెప్పేసి ఆయన రాయడం జరిగింది. సో Telangana లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, మీకు తిరుమల క్షేత్రానికి సంబంధించి మీ లెటర్లకు సంబంధించి ఏదైనా సమస్య ఉంది అంటే మీ ప్రభుత్వం చేత ఆ ప్రభుత్వానికి చెప్పించండే కానీ తిరుమల క్షేత్రంలో నిలబడి రాజకీయ విమర్శలకు పాల్పడవద్దు. ఎందుకంటే క్షేత్రం యొక్క ప్రాశస్త్యాన్ని మీరు పక్కకు నెట్టేసి మీ స్వలాభం కోసం, మీ స్వంత ఇమేజ్ కోసం అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి ప్రజానీకం అనుకునేటటువంటి పరిస్థితి ఉంది. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.